దేవునికి మహిమ కాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు ఈరోజు పరిషత్ గ్రంథంలోని వాక్యపఠనము కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన పంచమ స్కందము యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమేదియు వారికి దొరకకపోయేను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను వారు కష్టకాల మందు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదురుగాక ఎలైనగా ఆశగల ప్రాణంను ఆయన తృప్తిపరచియున్నాడు ఆకలి గురిన వారి ప్రాణంను మేలుతో నింపియున్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానంను ధృణీకరించినందున బాధ చేతను ఇనప కట్ల చేతను బంధింపబడిన వారే చీకటిలోను మరణాంధకారములోనూ నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాలమందు వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియు వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టియున్నాడు ఇనప గడియలను విరగగొట్టియున్నాడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు భోజన పదార్థములన్నయూ వారి ప్రాణములకు అసహ్యమగును వారు మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాల మందు వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారం చేయువారు ఎహోవా కార్యములను సముద్రంలో ఆయన చేయు అద్భుతములను చూచిరి ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధమునకు దిగుచు నుండిరి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయేను మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటు అటు తులుచుండిరి వారు ఎటు తోచక ఎండిరి శ్రమకు తాళలేక వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుపానును ఆపివేయగా దాని తరంగములు హనిగిపోయెను అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టి నరలకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక జన సమాజంలో వారాయనను గనపరచుదురుగాక పెద్దల సభలో ఆయన్ను కీర్తించుదురుగాక దేశ నివాసుల చిరుతనంను బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువ గల భూమిని చవిటి మార్చెను మార్చాను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకున్నట్లును పొలంలో విత్తనములు చల్లి తోటలు నాటి వాటి వలన సస్యఫల సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలిగొరిన వారిని అచ్చట కాపురం ఉంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు వారు బాధ వలను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు రోబలేని ఎడారిలో వారిని తిరుగులాడ చేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను వారి వంశమును మందవలే వృద్ధి చేసెను యార్థవంతులు దాన్ని చూసి సంతోషించుదురు మోసగాండందరూ మౌనముగా ఉందురు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును ఎహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక ఆమె